నమస్తే, welcome to our channel. Varra Ravinder Reddy YCP social మీడియాలో అభ్యంతరకరంగా పోస్టులు చేసిన వ్యక్తి. ఈ వ్యక్తి గురించి నిన్న మనకు డిఐజీ గారు పలు విషయాలు చెప్పారు. ఏంటి అంటే ఈ సోషల్ మీడియా రాద్ధాంతం అంతా చెయ్యమని చెప్పింది అవినాష్ రెడ్డి గారే అని చెప్పి చెప్పారు. మరి ఈ విషయంపై చర్చించడానికి మనతో ఉన్నారు టీడీపీ అధికార ప్రతినిధి సూర్యదేవ లత గారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, సోషల్ మీడియాలో మహిళలపై, బాలికలపై అభ్యంతరకరంగా పోస్టులు చేసిన వర్రా రవీందర్ రెడ్డి గురించి నిన్న మనకు డిఐజీ గారు అయితే పలు ఆసక్తికర విషయాలు చెప్పారు మేడం. ఈ రాద్ధాంతం వెనకాల మొత్తం అవినాష్ రెడ్డి ఉన్నారు అని చెప్పి దీన్ని మనం ఎలా చూడాలి?
అంటే మనకు ఇక్కడ అనిపిస్తుంది కదా, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అపోజిషన్ పార్టీ అయినా ఆ రోజు 14 సంవత్సరాలు సీఎంగా చేసిన వ్యక్తి ఆ కుటుంబ సభ్యుల పైన, అంటే నారా చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యుల మీదే కావచ్చు, అందరి మీద, ఇంకా బ్రహ్మిణి గారే కావచ్చు, భువనేశ్వరి గారు కావచ్చు, అందరి మీద ఒక రకమైన దాడి సోషల్ మీడియాలో. ఇంకా పార్టీ వాళ్ళని చూస్తే, ఇంకా మహిళలను తీసుకుంటే అనిత గారి దగ్గర నుంచి ప్రతి ఒక్క మహిళని ఒక రకంగా వేధించలేదు వాళ్ళు. సో వాళ్ళకైతే ఇంకా అసలు కేసులు పెట్టడం, సో వాళ్ళని వేధిస్తూ మహిళ ఇండ్లకి వెళ్ళిపోయి వాళ్ళని అరెస్ట్ చేయించటం, అంటే ఒక రాత్రిపూట ఇంటికి వెళ్ళి అరెస్ట్ చేయించే పనులు కూడా చేశారు. సో చాలా రకాల దారుణాలు చేశారు.
ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏ పోస్టులు పెట్టినా అర్ధరాత్రికి
అంటే ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా అంటే నువ్వు ఇది చేయలేదు అనేది క్వశ్చన్ చేసే అవకాశం ఎవరికైనా ఉంటది కదా. నువ్వు ఇప్పుడు ఒక మాట ఇచ్చావు, ఆ మాట నెరవేర్చలేదు అని అంటే ప్రభుత్వం మీద ఎవరైనా క్వశ్చన్ చేస్తారు. అంటే క్వశ్చన్ చేసిన వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తారా? సో వాళ్ళని ట్రోల్ చేస్తారా? వాళ్ళని అసభ్యకరంగా మాఫింగ్ చిత్రాలు చేసి వాళ్ళని ఇబ్బంది పెడతారా? ఇవన్నీ పెట్టినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి ఆ రోజున పడ్డ మహిళలందరూ కూడా బాధ ఈ రోజు వాళ్ళకి శాపమే అయ్యింది అనుకోవాలి. అంటే అవినాష్ రెడ్డి ఇలాంటివన్నీ ప్రోత్సహించాడు. అంటే varra ravindra reddy అనే వ్యక్తి భారతి గారికి పిఏ. సో ఆయన తాడేపల్లి ప్యాలెస్ లో నిత్యం వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. సో ఇంత చేస్తున్న వ్యక్తికి అంటే భారతి గారికి తెలియదా సోషల్ మీడియా అంతా ఆయన చేతుల మీద నడుస్తుంది, ఈ మహిళల్ని ఈ రకంగా చిత్రీకరించే బాధ్యత ఆయనే చేస్తున్నాడు, సో ఎంతవరకు కంట్రోల్ చేయాలి అనేది తెలియదా? సరే, ఇంత విషయం జరిగినా కూడా ఇంకోటి కూడా దానిలో చెల్లిని తల్లిని కూడా వదలలేదు, ఇద్దరు చెల్లెల్నిను తల్లిని కూడా వదలలేదు. అంటే కన్న తల్లిని కూడా ట్రోల్ చేయించే వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. సో ఈ రోజు అంటున్నాడు అట్లాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తే 41 నోటీస్ ఇచ్చి అరెస్ట్ చేయాలంట, కొత్త కొత్త రూల్స్ పెడుతున్నాడు. అంటే నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడేమో ఈ నోటీసులు ఇవేమి గుర్తుకు రాల. ఆయన 14 సంవత్సరాలు సీఎం, తప్పుడు కేసు పెట్టావు, ఎఫ్ఐఆర్ లేకనే అరెస్ట్ చేశావు, అలాంటి వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు ఒక బాధ్యత ఏమీ గుర్తు రాలేదు. ఇలాంటిగా వాళ్ళని బోరుగడ్డ అని ఇలాంటి వాడిని వరాలని ఇట్లాంటి వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే వీళ్ళకంటే 41 నోటీస్ ఇచ్చంటే అరెస్ట్ చేయాలంట.
వీళ్ళు దేశ నాయకులు, వీళ్ళు రాజ్యాంగం రాసిన వాళ్ళు, వీళ్ళని అరెస్ట్ చేస్తే ప్రపంచం ఏదో అయిపోతుందని అంతా ఏ రకమైన మాఫియాని పెట్టుకున్నాడు గుప్పెట్ల అనే దానికి నిదర్శనమే వీళ్ళందరూ కూడా మనకి ఈరోజు.
ఒకవేళ వర్రా కనుక అప్రూవర్ గా మారితే జరిగే పరిస్థితులు ఎలా ఉంటాయంటారు మేడం?
ఖచ్చితంగా వర్రా అప్రూవ్గా మారితే, ఎందుకంటే కుటుంబ సభ్యులే తగులుకుంటారు. జగన్మోహన్ రెడ్డి మిసెస్ కి చుట్టుకుంటుంది, ఎందుకంటే ఆవిడ పిఏ, భారతిరెడ్డి గారి పిఏ అతను. సో ఖచ్చితంగా ఆయన మీదకు ఆవిడ ఏమైతే చెప్పుంటుందో అవన్నీ ఉంటది, ఏ వాళ్ళ ఇన్స్ట్రక్షన్స్ ఏవేవైతే ఉంటాయో. అవినాష్ రెడ్డి అయితే ఇంకా ఆయన చెప్పినట్టే నడుచుకున్నాడు అనేది కూడా ఇక్కడ తెలిసిన విషయమే. సో అవినాష్ రెడ్డి గారిని అంటే గత 5 ఏళ్లు నన్ను ఎవరు ఏమీ చేయలేకపోయారు, నేను వివేకానంద రెడ్డి గారి హత్యలో కూడా ఇన్వాల్వ్మెంట్ ఉందని చెప్పినా కూడా నన్ను ఎవరు ఏమీ చేయలేకపోయారు, అరెస్ట్ చేయలేకపోయారు అని ఒక ధైర్యంతో ఉన్నట్టున్నాడు. అది వేరే విషయం, ఇది వేరే విషయం. సో ఖచ్చితంగా అది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటా అంటే ఆ రోజున జగన్మోహన్ రెడ్డి సొంత బాబాయిని చంపిన వాళ్ళకే వెన్నుముకలాగా ఉండి కాపాడాడు. కానీ ఈ రోజున అది ఉండదు. ఎవరు తప్పు చేసినా ఇక్కడ ఎవరు తప్పించుకునే అవకాశం లేదు, ఖచ్చితంగా వాళ్ళందరూ శిక్షార్హులే అవుతారు.
ఇప్పుడు వివేకానంద రెడ్డి గారి కేసులో చూస్తే అవినాష్ రెడ్డి గారు నిందితుడిగా ఉన్నారు మేడం. ఇప్పుడు ఈ సంచలనానికి కూడా తెరలేపింది అవినాష్ రెడ్డి గారు అనే తెలిసింది. మరి ఈ సమయంలో సిబిఐ ఫస్ట్ అరెస్ట్ చేస్తుందని భావించారా, లేదంటే సిఐడి ఫస్ట్ అరెస్ట్ చేస్తుందని భావించారా?
ఎందుకంటే ఇక్కడ సైమంటేనియస్ గా రెండు ఉంటాయి. స్టేట్ గవర్నమెంట్ లో కూడా ఇలాంటివి ఇప్పుడు సునీత గారు వెళ్ళి ఈ కేసు విషయంగా మాట్లాడారు, అనిత గారితో డిస్కస్ చేశారు. సో ఇక్కడ కూడా దాని గురించి ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఇంకా సెంట్రల్లో కూడా జరిగే అవకాశం ఉంది. సో గతంలో అయితే జగన్మోహన్ రెడ్డి కాపాడుతా వచ్చాడు కాబట్టి అవినాష్ రెడ్డి గారు తప్పించుకునే అవకాశాలు కొద్ది రోజులు నడిచాయి. ఆ డ్రామా ప్లే చేయటం, మదరు సెంటిమెంటు హాస్పిటల్లో ఉందంటాం, అక్కడి వరకు వెళ్ళిన అరెస్ట్ కానివ్వకుండా కాపాడటం, ఇలాంటివన్నీ జరిగాయి. కానీ ఈ రోజున అది లేదు. ఆ రోజు హత్య జరిగిన రోజు కూడా అవినాష్ రెడ్డి ఫోను తాడేపల్లి ప్యాలెస్కి వెళ్ళింది కదా, ఆ పిఏకే కదా ఫోన్ వెళ్ళింది, వర్రా రవీందర్ రెడ్డికే ఫోన్ వెళ్ళింది కదా. సో ఇవన్నీ లింక్ అంతా కనపడుతూనే ఉంది. ఇవన్నీ రేపొద్దున వర్రా రవీందర్ రెడ్డి ఆ హత్యలో కూడా భాగస్వామిలా. సో ఆయన ఎవరు చెప్పితే ఆ ఫోన్లు అటెండ్ అయ్యాడు, ఎవరు త్రూ ఆయనకి ఆ ఫోన్లు, దానిలో వచ్చిన మెసేజ్ ఎవరికి పాస్ ఆన్ చేశాడు, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఆ రోజున హత్య జరిగిన వెంటనే ప్యాలెస్ కి ఫోన్ వచ్చింది, తాడేపల్లి ప్యాలెస్ కి. అక్కడ నుంచి ఆ మెసేజ్ ఆయన ఎవరికి ఫార్వర్డ్ చేశాడు, లేకుంటే ఆయన ఫోన్ తో ఎవరైనా మాట్లాడారా? సో ఇవన్నీ తెలియాల్సిన అంశాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా దీనిలో అయితే వీళ్ళందరి ఇన్వాల్వ్మెంట్ వివేకానంద రెడ్డి హత్య కావచ్చు. సో ఇప్పుడు మాఫింగ్ కానివ్వండి, ట్రోల్స్ కానివ్వండి, ఇలాంటి సోషల్ మీడియాలో అసభ్యకర పోస్టులు కానీ ఇవన్నీ చేసింది కూడా అవినాష్ రెడ్డి అనేది తేట తెల్లం అవుతుంది.
ఒక ఎంపీ స్థానంలో ఉండి అవినాష్ రెడ్డి సొంత చెల్లి మన సునీత గారిని చూసుకున్నా, షర్మిల గారిని చూసుకున్నా, తల్లి వరుస అయ్యే విజయమ్మ గారిని చూసుకున్నా అంత అభ్యంతరకరంగా పోస్టులు చేయమనడం దాన్ని ఎలా చూడాలి మేడం? అంటే ఒక బాధ్యత గల పోస్ట్ లో ఉండి, ఎంపీ స్థానంలో ఉండి వీళ్ళపై అంత అంటే సొంత కుటుంబం వారిపైనే ఇంతలా రాజకీయం గురించి ఇంతలా పోస్టులు పెడుతుంటే మరి టీడీపీలో ఉన్న మహిళల పైన కానీ ఇంకెలా పెడతారు? అంటే దీన్ని ఎలా చూడాలి మనం?
జనరల్ గా అమ్మ రాజకీయాల్లో ఏమవుతుందంటే ఒక మహిళని ట్రోల్ చేస్తేనో అసభ్యకరంగా మాట్లాడితేనో వాళ్ళు వెనకడుగేసి వెళ్ళిపోతారేమో, సో అనే ఒక ఉద్దేశంతో అవినాష్ రెడ్డి షర్మిల గారినే కానివ్వండి, విజయమ్మ గారినే కానివ్వండి, సునీత గారినే కానివ్వండి, వాళ్ళని ఒక రకంగా ఆ రకంగా అంతా ట్రోల్ చేశారు. సో ట్రోల్ చేస్తే వాళ్ళు భయపడి ఇంత అసభ్యకరంగా మన గురించి మాట్లాడుతున్నారు, మనం ఆగిపోతే పోద్ది అనే ఒక ఆలోచనకు వస్తారని అనుకున్నారు. కానీ వాళ్ళు రాజకీయంలో వాళ్ళకు చిన్నప్పటి నుంచి వాళ్ళకు చూశారు కాబట్టి, వాళ్ళకి తెలుసు కాబట్టి సో వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. కానీ ఇక్కడ వాళ్ళ మీదే కాదు కదా, సో టీడీపీలో ఉన్న మహిళలు అందరూ మహిళల మీద కూడా చేశారు కదా, పొలిటికల్ గా కానివ్వండి, కార్యకర్త దగ్గర నుంచి పెద్ద లీడర్స్ వరకు కానివ్వండి, అధ్యక్షుడు కుటుంబం గురించే కానివ్వండి, అన్ని రకాలుగా ట్రోల్ చేశారు. వాళ్ళకి అదేమంటారు, ఇంకా ఉచ్చు నీచం ఏమీ లేదు అని అంటారు చూసారా, ఆ రకంగా ఇంకా జ్ఞానం లేదు అనటం కాదు, కానీ జ్ఞానం అనే పదం చాలా వాల్యుబుల్ మాట. సో దానికన్నా నీచమైన మనస్తత్వం, ఒక సైకోయిజం, ఒక శాడిజం, దాంతోనే మహిళల్ని ఆ రకంగా ఇబ్బంది పెట్టారు. మనం చూసాం వాళ్ళ పార్టీలో ఉన్న వ్యక్తుల్ని కూడా గీతాంజలి లాంటి చనిపోవటానికి కూడా అమ్మాయికి ఒక రకంగా, ఆ అమ్మాయి ఎలా చనిపోయిందో ఏంటో కానీ దాన్ని కూడా తెలుగుదేశం మీద ఆపాదించడానికి ప్రయత్నించారు. అంటే ఎవరి మరణాన్నైనా కూడా
రంగనాయకి గారిది తీసుకున్న ఆమె జస్ట్ ఫార్వర్డ్ చేసినందుకు ఆమె మీద సిఐడి.
ఆ మెసేజ్ ఫార్వర్డ్ చేసింది అనుకో, అది మెసేజ్ ఏం ఫార్వర్డ్ చేశారు, ఏదైతే గవర్నమెంట్ ఇంప్లీట్ చేయట్లేదో, ఏదైతే ఇబ్బంది పడుతున్నారో, అమరావతి అనేది ముందు ప్రకటించింది గవర్నమెంటే కాబట్టి అది న్యాచురల్లీ ఎవరైనా అడుగుతారు. దాని గురించి వయసు కూడా పట్టించుకోకుండా ఆవిడ్ని ఆ రకంగా ఇబ్బంది పెట్టారు. సో మెసేజ్ ఫార్వర్డ్ చేసిన దానికి అరెస్ట్ చేశారు. అదేమైనా ఎవరైనా తిట్టారా, ఎవరైనా కొట్టారా, ఏమైనా చేశారా, లేకుంటే మాఫింగ్ చేశారా? ఏం చేయలేదు కదా. అది న్యాయం అడిగిన దానికి మార్చారు. అంటే న్యాయం అడిగిన వాళ్ళనందరి మీద కేసులు పెడతాం, భయపెడతాం, మేము అరెస్టులు చేస్తాం, మీరు నోరెత్తకూడదు, మేము ఏం చేసినా అదే చెల్లుతుందని ఒక 5 ఏళ్ళు ఇదే చేశారు. ఈ రోజు వర్రా రవీందర్ రెడ్డి లాంటి వ్యక్తిని అరెస్ట్ చేయాలంటే 41 నోటీస్ ఇచ్చారని మాట్లాడుతున్నారు. ఇదే నోర్లేనా ఇవి? వీళ్ళు చెప్పే సమాధానాలు ఇలాగే ఉంటాయా? గతంలో వీళ్ళు ఆలోచించారా మనం ఏం చేశామనేది? ఈ రోజు ఇట్లాంటివి జరుగుతున్నాయనంటే వాళ్ళు చేసిన పనులకే ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు శిక్షార్హులు అవుతున్నారు.
ధన్యవాదాలు.